వస్తామో రామో అని చెప్పి తమ పిల్లలకి ఆస్తులను వీలునామా రాసి పంచేసి, ఈ ఆస్తి నువ్వు తీసుకో, ఇల్లు నీకు, ఈ వాటా నీకు, ఈ పొలం నీకు, ఈ ఫ్లాటు నీకు, ఈ ప్లాటు నీకు, అప్పు నీకు, లాభం నీకు అని చెప్పి ఆస్తి పంపకాలు చేసి, వస్తే వస్తాం, చస్తే చస్తాం, రామ మందిరం అక్కడ కట్టి మా జీవితాలు జన్మలు పునీతం చేసుకుంటామని చెప్పిన కరసేవకులు పుట్టిన హైందవ జాతికి చెందిన వారసులు మీరు. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? దిక్కులు చూస్తారు ఎందుకు? నా మొహం చూడొచ్చు కదా, కాసేపు చూడండి. అవునా కాదా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ ఊరి పేరు అత్తిలి. అత్తిలి అంటే అత్తిలి, అత్తిలి అంటే అత్తిలి కాదు. భారతదేశము అంటే గ్రామముల సముదాయము, గ్రామముల సమూహము, గ్రామముల సముచ్చయము. గ్రామమే భారతదేశము. గ్రామంలోనే వృత్తులున్నాయి, గ్రామంలోనే శాస్త్రం ఉంది, గ్రామంలోనే అభ్యుదయం ఉంది, గ్రామంలోనే అభివృద్ధి ఉంది, గ్రామంలోనే సమాజం ఉంది, గ్రామంలోనే చట్టం ఉంది, గ్రామంలోనే ధర్మం ఉంది, గ్రామంలోనే వృత్తులున్నాయి, గ్రామంలోనే కళలున్నాయి. భరతనాట్యం ఉండేది గ్రామంలోనే, కూచిపూడి ఉండేది గ్రామంలోనే, మణిపురి ఉండేది గ్రామంలోనే, కథకళి ఉండేది గ్రామంలోనే, నులక చేసేది గ్రామంలోనే, చేపలు చేసేది గ్రామంలోనే, చేపలు పట్టేది గ్రామంలోనే, చెప్పులు కుట్టేది గ్రామంలోనే, కుండలు చేసేది గ్రామంలోనే, బంగారు నగలు చేసేది గ్రామంలోనే. 7000 వృత్తులతోటి 7000 పరిశ్రమలు కుటీరంలో కలిగి ఉండేటువంటి అత్యంత వైభవోపేతమైన, శ్రేష్టమైన, చాలా సంఘటితమైన సమాజము ప్రాచీన కాలం నుండి యుగములుగా ప్రపంచంలో ఏదైనా ఒకటి ఉందంటే కేవలము నువ్వు నేను పుట్టిన భారతదేశము మాత్రమే. కొట్టండి. అది కూడా నేనే చెప్పాలా? తెలీదా? అర్థం కాదా? ఎక్కనా? గ్రామము, గ్రామము అంటే గణము, గణము అంటే గణపతి, గణపతి అంటే వినాయకుడు. పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరు కొడుకులు, ఒక ఆయన గణపతి, ఒక ఆయన సుబ్రహ్మణ్య స్వామి. గ్రామంలో ఉండే వృత్తులు, గ్రామంలో ఉండేటువంటి వ్యవస్థ అంతా చక్కదిద్ది సవ్యంగా నడిపించేటువంటి పరిపాలనా అధికారి గణపతి. గ్రామంలో ఒడిదుడుకులు వస్తే, గొడవలు వస్తే, గందరగోళం వస్తే శాంతి భద్రతలు కాపాడేవాడే ఎవరైనా సుబ్రహ్మణ్య స్వామి.
ప్రమథగణాలకి నాయకుడైన ఇద్దరు కొడుకులు కన్నారు పార్వతీ పరమేశ్వరులు. పెద్ద కొడుకు ఐఏఎస్, చిన్న కొడుకు ఐపీఎస్. ఇంట్లో ఇద్దరు సివిల్ సర్వెంట్లు పెట్టుకున్నారు వాళ్ళు. తెలుసా తెలీదా? విన్నారా లేదా? అర్థమైందా కాలేదా? ఆ గణపతి పేరుతో వచ్చిందే గణము, గణము నుంచి వచ్చిందే గ్రామము. శ్రీకృష్ణదేవరాయలు మన విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినప్పటికీ భారతదేశంలో గ్రామము అంటే నిర్వచనము 12 వృత్తుల వాళ్ళు, అంటే 12 కులాల వాళ్ళు ఎక్కడ ఇళ్ళు కట్టుకుని ఏర్పాటు చేసుకుంటారో దానిని గ్రామము అన్నారు. 12 కంటే తక్కువ కులాల వాళ్ళు, వృత్తుల వాళ్ళు గుడిసెలు వేసుకుంటే, ఇళ్ళు కట్టుకుంటే దాన్ని పల్లె అన్నారు. పల్లె అంటే 11 ఇళ్ళు, గ్రామం అంటే 12 ఇళ్ళు. పంచాయతీ, నగర పంచాయతీ, చిన్న మున్సిపాలిటీ, పెద్ద మున్సిపాలిటీ, ఊళ్ళోని కలిపి మీ ఆస్తులు ఇచ్చి పన్నులు కట్టించుకోవడానికి కార్పొరేషన్ చేస్తే అది హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం పట్టేశారు, పళ్ళు రాళ్ళు కొట్టేశారు. మీరు చప్పట్లు కొట్టాలి, ఐదింటి విశాఖపట్నం వాళ్ళు కొడతారు. అవునా కాదా? అవునా కాదా? అవునైతే అవునని చెప్పండి, కాదైతే కాదని చెప్పండి. నోరు మూసుకొని కూర్చోవద్దు. నోరు మూసుకు కూర్చోవడానికి ఇక్కడ రావాలా? కొట్లో ఉంటే పోలా, షాపులో ఉంటే పోలా, బజార్లో ఉంటే పోలా, పక్కన ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉంటే పోలేదా? లేదా? ఉందా లేదా? కాబట్టి గ్రామము, అలా గ్రామాలు ఈ దేశంలో ఏర్పడ్డాయి. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. గ్రామాలే రాజధానులుగా ఉన్నాయి, గ్రామాలే రాజులనిచ్చాయి, గ్రామాలే చక్రవర్తులు ఇచ్చారు. చంద్రగుప్తుడు వచ్చింది గ్రామం నుంచే, శివాజీ వచ్చింది గ్రామం నుంచే, కృష్ణదేవరాయలు వచ్చింది గ్రామం నుంచే, సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చింది గ్రామం నుంచే. గ్రామం నుంచే మహోన్నతమైన వ్యక్తిత్వాలు భారతదేశానికి ఇచ్చినారు. అలాంటి గ్రామాలు ఈ రోజున గ్రామ సీమలన్నీ కూడా ఒట్టిపోతూ ఉంటే, కళదప్పిపోతూ ఉంటే, వైభవం కోల్పోతూ ఉంటే, కళావిహీనమవుతూ ఉంటే, ప్రజల సంస్కృతిని పోగొట్టుకుంటూ ఉంటే, ఆచార సాంప్రదాయాలు పోగొట్టుకుంటే, భక్తి మార్గాన్ని వదిలిపెట్టేస్తుంటే, దేవాలయం పేరుతో డబ్బులు దండుకొని కేసులు కేసులు బీర్లు తెచ్చుకొని రాత్రి పగలు లేకుండా రికార్డింగ్ డ్యాన్సులు పెట్టుకుంటూ ఉంటే నువ్వు నేను చెప్పే హిందూ ధర్మము కాపాడబడుతుందా? పడుతుందా? అవి పెట్టించేది మీరేగా, డబ్బులు ఇప్పించేది వాళ్ళు, పెట్టించేది మీరు. వెరసి మొత్తం కలిసి చూసా. అవునా కాదా? అవునా కాదా? చెప్పరే, బెల్లం కొట్టిన రాయలాగా ఉంటారే. కాబట్టి గ్రామము 1990లో కువైట్ని ఇరాక్ ఆక్రమించినప్పుడు ఇరాక్ మీద అలైడ్ దేశాల యొక్క అమెరికా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మనీ దేశాలు ఆ దేశం మీద ఆక్రమణ చేస్తే పొద్దుటి నుంచి మధ్యాహ్నం లోపల కేవలం 6 గంటల సమయంలో ఇరాక్ పూర్తిగా లొంగిపోయింది, ఒక్క బుల్లెట్ కూడా ప్రయోగం చేయకుండా.
విమానాశ్రయాలు ధ్వంసం చేశారు, బ్రిడ్జీలు ధ్వంసం చేశారు, నౌకాశ్రయాలు ధ్వంసం చేశారు, అన్నీ ధ్వంసం చేసేసి రవాణా వ్యవస్థ లేకుండా చేసి మొత్తం ఇరాక్ సమాజాన్ని అతలాకుతలం చేశారు. కేవలము 5-6 గంటల్లో ఇరాక్ చేతులు ఎత్తేసి తెల్ల జెండా ఎత్తేసింది. అప్పుడు హిందూ పేపర్లో ఒక వ్యాసం వచ్చింది, ఇరాక్ మీద ఇలాంటి యుద్ధం జరిగితే కేవలం అర రోజులో లొంగిపోయింది, అటువంటిదే భారతదేశం యుద్ధం జరిగితే భారతదేశం యుద్ధాన్ని ఎలా ఎదుర్కోగలదు అని చెప్తే దానికి ఒక ఆయన ఒక వ్యాసం రాశాడు. భారతదేశంలో ఉండే 6,50,000 గ్రామాలు ఏ వంతెన లేకపోయినా, ఏ రహదారి లేకపోయినా, ఏ లారీ రాకపోయినా, ఏ వస్తువు రాకపోయినా, ఏ విమానాశ్రయం రాకపోయినా, ఏ నౌకాశ్రయం లేకపోయినా, ఏ గ్రామానికి ఆ గ్రామము స్వయం స్వాయత్తంగా అక్కడే పండించుకుని అక్కడే ఉత్పత్తి చేసుకుని కనీసము 3 సంవత్సరాల పాటు ఇంకొక గ్రామంతో సంబంధం లేకుండా స్వయం సమృద్ధంగా జీవించగలిగిన సమాజాన్ని ప్రాచీన కాలంలో భారతీయులు ఏర్పాటు చేసుకున్నారు. భారతదేశాన్ని గెలిచే శక్తి ప్రపంచంలో అన్ని దేశాలు కలిసి వచ్చినా గెలవలేదు అని చెప్పి రాశారు. మన గ్రామాలను మనం కాపాడుకోవాలా వద్దా? అందరూ చెప్తారా చెప్పరా? అందరూ చెప్పలేదు, ఆడవాళ్ళు చెప్పలేదు, అసలు చెప్పలేదు. ఈరోజైతే అమరావతికి, రేపైతే హైదరాబాద్కి పెట్టే సర్ది బ్యాచ్ లాగా ఉంది ఇల్లు. అత్తిల్లో ఉంటారా, అమరావతికి పోతారా? అమరావతి అత్తిలికి రావాలా, అత్తిలి అమరావతికి పోవాలా? అమరావతి అత్తిలికి రావాలి కదా, అవునా కాదా? విజయనగర సామ్రాజ్యంలో అష్టదిగ్గజాలు ఉండారు కదా, వాళ్ళు విజయనగరంలో ఉండారా? లేదు. 8 మంది కవులు 8 గ్రామాల్లో ఉండారు. ఎప్పుడు సబ్బెడితే అప్పుడు నడిచిపోయేవాళ్ళు, పద్యాలు చెప్పేవాళ్ళు, ఏదో ఇస్తే తీసుకునేవాళ్ళు, అగ్రహారానికి వచ్చేవాళ్ళు. అవునా? అవునా? 15,000 రూపాయల ఉద్యోగానికి హైదరాబాద్కు పోవాలా? పోవాలా? ఇంటి అద్దెకి కూడా రాదు అది. మళ్ళీ ఇక్కడి నుంచి నాయనే పంపించాలా, బియ్యం కట్ట, కూరగాయల మెట్ట. అవునా కాదా? ఆ సంబడానికి అత్తిల్లో ఉంటే పోవాలా? అవునా కాదా? బుర్రలేదా? ఆలోచించరా? ఊరు వదిలి పెడతారా? ఊళ్ళు ఖాళీ చేస్తారా? ఊళ్ళో ఉండరా? ఆస్తుల మితిరి, ఇళ్ళ మితిరి, మీరు పోతిరి, వాళ్ళు వస్తిరి, మీ ఇళ్ళు వాళ్ళు కొనే, వాళ్ళు పెరిగిపోయా, మీరు తగ్గిపోయా, భారతదేశం పాకిస్తాన్ అయిపోయా. అర్థమైందా కాలేదా? అర్థమైందా కాలేదా? వాళ్ళకేమో స్కూల్కి టైం ఆయా, వీళ్ళకేమో టీవీ సీరియల్కి టైం ఆయా, వీళ్ళు ఇటు పోయా, వాళ్ళు అటు పోయా, మధ్యలో నేను ఇటు పోవాలా? ఈ ఊరి పేరు అత్తిలి అంటే అత్తిలి ఇక్కడ పెట్టారు. అత్రి మహర్షి అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా అత్రి మహర్షి కారణంగా ఆయన పుట్టాడు కాబట్టి ఇది పుణ్యభూమి కాబట్టి ఇది అత్రి గ్రామం అయితే నోరు తిరక్క మిక్సీలు వేసి గ్రైండర్లు వేసి అని అని అత్రి మహర్షిని అత్తి చేసి పెట్టారు. అత్తి అత్తి అత్తిలి కాదు ఇది, అత్రి మహర్షి పేరు మీద వచ్చిన గ్రామం ఇది. అంత గొప్ప గ్రామాన్ని ఉమాసిద్ధేశ్వర స్వామిని పూజించి ప్రతిష్ఠించి అత్రి మహర్షి ఇక్కడ శివుడిని పూజించాడని చెప్పి ఈ గ్రామ చరిత్ర చెప్తోంది. నేను ఊరికే చెప్పలా, అత్తిలి నాండు విషయం అని చెప్పి పుస్తకం రాశారు. ఒక్క గ్రామానికి ఇంత చరిత్ర ఉంటే, ఒక్కొక్క గ్రామానికి ఇంత పుస్తకం రాస్తే 6 లక్షల పుస్తకాలు ఇంత అయితే ప్రపంచం ఏం కావాలా, ప్రపంచ దేశాలు ఏం కావాలా? అమెరికా బతుక్కి 400 సంవత్సరాల చరిత్ర ఉండే, అత్తిలికి 4 యుగాల చరిత్ర ఉండే. అత్తిలి గొప్పదా, అమెరికా గొప్పదా? అత్తిలి గొప్పదా, అమెరికా గొప్పదే? మీరే చెప్పండి. వాడు ఇక్కడికి రావాలా, మనం అక్కడికి పోవాలా? ఆ ముసలోడికి ఫోన్ చేయండి, వచ్చేస్తాడు. ఎవడోడు? టంపు టంపు. ఏ ట్రంప్ వచ్చినా ఇక్కడ డంపులో వేసేస్తాం, మనకు డంపు యార్డే. పైగా భారతదేశంలో బాగా ఘనంగా ప్రచారం చేస్తారు. కొద్ది తడి చెత్త పొడి చెత్త, తడి చెత్త పొడి చెత్త. పూర్వకాలంలో విష్ణు సహస్రనామంతో నిద్రలేసేది, సుప్రభాతంతో నిద్రలేసేది. ఇప్పుడు అట్లా శంఖం ఊది అతను తడి చెత్త పొడి చెత్త తడి చెత్త చెప్పకపోతే జనం వింటున్నారా? ఊరు కంపు, ఇల్లు కంపు, రోగాల గబ్బు, ఆసుపత్రికి పోతే సందు లేదు, ఆస్తులు అమ్మేస్త్రి, అపోలో గడిత్రి, దివాళ ఇస్త్రి, అడుక్కు తింట్రి. అవునా కదా? అందుకనే తడి చెత్త పొడి చెత్త అని పెట్టారు. చేయండి, అట్లే చేయండి నాయన. ప్లాస్టిక్ వాడకండి, క్యాన్సర్ వస్తుంది. 10 మందిలో 6 క్యాన్సరు. ఆస్తులు అమ్ముకుంట్రి, ఇన్సూరెన్స్ పాలసీ పోయా, ఇల్లు కొల్లేరాయా, కొంప కొల్లేరాయా, కొల్లేరు లేకుండా పోయా. అందుకని అత్రి మహర్షి పేరు మీద వచ్చిన ఈ గ్రామాన్ని ఎవరైనా కానీ అత్తిలి పేరుతోటి తమాషాగా, మజాగ్గా, హాస్యంగా, మాటి మాటికి రెచ్చగొట్టేట్టుగా, గీరేట్టుగా, పుండు మీద కారం చల్లేట్టుగా చేస్తే దానిని మేము అంగీకరించమని అత్తిలి గ్రామం వాళ్ళు కానీ అత్తిలి మండలంలో ఉండే ప్రజలు కానీ తీర్మానం చేయాలా వద్దా? చేయాలా వద్దా? చేతులెత్తి చెప్పండి, చేతులెత్తి చెప్పండి. అత్తిలి అత్తిలి అనాలా, అత్రిపురం అనాలా? ఆత్రేయపురాన్ని ఆత్రేయపురం అంటున్నారు కదా, మరి అత్తిలి అత్తిరిపురం అని ఎందుకు అనరు? నోరు తిరగదా? ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియం లేదా? చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? వినాలా వద్దా? మారాలా వద్దా? ఆచరించాలా వద్దా? రాని వాళ్ళకు పక్కింట్లో గోడ పక్కన కూడా వదిలో ఇటు చెప్పారని చెప్పాలా వద్దా? మనమందరం ఎవరివి? మనందరం ఎవరివి? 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 ఏం నోరు లేవట్లేదు. నేను ఒక్కడిని మాట్లాడంత కూడా మీరు అందరూ మాట్లాడకపోతే ఎట్టా? మనమందరం ఎవరివి? హిందువులమా? అవునా కాదా? అవునన్నోళ్ళు చేస్తండి, దించేయండి. కాదన్నోళ్ళు చేస్తండి, ఆ చేతులు ఇరగొట్టేయండి.
మనందరం ఎవరివి? కాదా? అవునా? హిందువులు అంటే ఎవరో తెలుసా? తెలీదా? ఎప్పుడు తెలుస్తుంది? నీకు కూడా తెలియదు గమనుడా. హిందువులు అంటే హైందవి సంతానము. హైందవి అంటే హైమవతి, హైమవతి అంటే హిమవంతుని పుత్రిక, హిమవంతుని పుత్రిక అంటే కాళికామాత. కొట్టు. హిందూ ధర్మంలో ఒక పద్ధతి ఉంది. కూతుర్లను తండ్రి పేరుతో పిలుస్తారు, కొడుకులను తల్లి పేరుతో పిలుస్తారు. అవునా కాదా? కౌసల్య సుప్రజారామ, కౌశల్య కుమారుడు. దశరథ రామ అంటే నిద్రపోతాడు, కౌశల్య రామ అంటే నిద్రలేస్తాడు. ఎందుకని? అమ్మ అయితే స్నానం చేపిస్తుంది, పౌడర్ పూస్తుంది, బొక్కసుకు పెడుతుంది, బొట్టు పెడుతుంది, పాలిస్తుంది, ఆ తర్వాత కొద్దిగా టిఫిన్ కూడా పెడుతుంది. నాయన నిద్ర లేపితే అది తీసుకురారో, ఇది తీసుకురారో, పని చేయరో అని చెప్తాడు. అందుకే ముందు తినాలి కదా, ఆకలి తీర్చుకోవాలి కదా, దప్పి తీర్చుకోవాలి కదా, అప్పుడు కదా నాగలి పెట్టి ఉండేది. అందుకని తల్లి లేపితే నిద్రలేస్తాడు. అందుకని కౌసల్యా సుప్రజారామ, యశోదనందన, దేవకీనందన, యశోద కృష్ణ, గాంగేయ. ఎవరు గాంగేయుడు? భీష్ముడు. గాంగేయ కౌంతేయ. ఎవరు కౌంతేయుడు? అర్జునుడు. అర్జునుడు భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు ఏమంటాడు? కౌంతేయ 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 అన్నాడా అనలేదా? అన్నాడా అనలేదా? అమ్మ పేరుతో పిలిచారా లేదా? కృష్ణుడు యశోద కృష్ణ అన్నారా లేదా? దేవకీ నందన అన్నారా లేదా? గాంగేయ అన్నారా లేదా? కొడుకులు ఏ పేరుతో పిలిచారు? తల్లి పేరుతో. మరి కూతుర్లను ఇక్కడే దక్షారామం ఉంది, దక్ష ప్రజాపతి కుమార్తె కాబట్టి దాక్షాయణి, ద్రుపద మహారాజు కుమార్తె కాబట్టి ద్రౌపది, జనక మహారాజు కుమార్తె కాబట్టి జానకి, హిమవంతుని కుమార్తె కాబట్టి హైమవతి అయ్యింది. అవునా కాదా? కాబట్టి తండ్రి మనసు ఎప్పుడు దేని గురించి ఆలోచిస్తుంటుంది? కూతురుని గురించి తండ్రి. తల్లి మనసు ఎప్పుడు దేని గురించి ఆలోచిస్తుంటుంది? కొడుకుని గురించి ఆలోచిస్తుంటుంది. అందుకనే మీకు పెళ్ళి అయ్యేదాకా మీ నాయన మీకు ఏం చెప్పకపోయినా, ఏం మాట్లాడకపోయినా, మీ నాయన అంటే మీకు భయమైనా, పెళ్ళి అత్తగారింటికి పోతే పెళ్ళానికి కూడా చెప్పకుండా అత్తిలి బస్ స్టాండ్కి వచ్చి 6 అరటి పళ్ళు కొనుక్కొని ఆటో ఎక్కి మీ ఇంటికి వచ్చి, బావా ఈ ఊళ్ళో ఎద్దుల బేరం చూసిపోదామని వచ్చాయి చెప్పి ఆ పళ్ళెత్తి వియ్యంకుడి చేతులు పెట్టి అమ్మా బాగున్నావని గ్లాసు నీళ్లు తాగిపోతాడే వాడినే మీ అబ్బా అంటారు. అవునా కాదా? అవునా?
అవునండి.